అందరు నమస్కారం. ఎటువంటి అంగు ఆర్భాటం లేకుండా, ప్రజల సొమ్ముని ఎక్కడా దుర్వినియోగం చేయకుండా, ప్రజాధనాన్ని ఈరోజు పబ్లిసిటీ కోసం ఖర్చు పెట్టకుండా, ప్రజల మధ్యనే ప్రజల కోసం ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం, ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉంటారు. ఈరోజు సూపర్ 6 ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఈరోజు ప్రజల కోసం సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి సంవత్సర కాలంలోనే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం. ఈరోజు ప్రజాధనం ఎక్కడ దుర్వినియోగం చేయట్లేదు, పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టట్లేదు, పేపర్లు యాడ్ చేయట్లేదు, టీవీ ఛానల్లో పెద్ద పెద్ద ప్రమోషన్లు ఇవ్వట్లేదు. ఈరోజు ప్రజల మధ్యనే ప్రజల కోసం సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఆ ప్రజలే ఈరోజు మా కూటమి ప్రభుత్వాన్ని ప్రమోట్ చేస్తున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైంది. ఈరోజు గత ప్రభుత్వంలోగా నవరత్నాలు ఇంప్లిమెంట్ చేసే మాయలో నవ మోసాలు మేము చేయలేదు, పెద్ద పెద్ద పబ్లిసిటీ చేసుకోనికి ప్రమోషన్లు చేయలేదు, లేకపోతే పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టలేదు, న్యూస్ పేపర్లో బ్లూ మీడియాలో ఎక్కడ మేము పబ్లిసిటీ చేసుకోలేదు. ఈరోజు ప్రజల కోసం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ప్రజలే మా ఈరోజు ప్రచార కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. కూటమి ప్రభుత్వం గురించి ప్రజలే ఈరోజు ప్రమోషన్ చేస్తున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైంది. ఈరోజు సూపర్ 6 ద్వారా బెనిఫిట్ పొందిన ప్రతి ఒక్కరు అవతాతలు అవ్వచ్చు, అక్క చెల్లెమ్మలు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, ఈరోజు రైతులు అవ్వచ్చు, లేకపోతే విద్యార్థులు అవ్వచ్చు, అందరూ కూడా ఈరోజు సూపర్ 6 ద్వారా లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి జై కొడుతున్నారు, కూటమి ప్రభుత్వానికి జై కొడుతున్నారు. నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో నిరుద్యోగ యువత ఈరోజు డిఎస్సి ద్వారా బెనిఫిట్ పొందిన వాళ్ళు కూడా ఈరోజు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలు ప్రభుత్వం గురించి చెప్పే పరిస్థితి ఉందంటే ఖచ్చితంగా ఆ ఘనత ఒక కూటమి ప్రభుత్వానికి మాత్రమే దక్కింది. ఈరోజు ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తూనే అలాగే డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి ఈరోజు పోలవరం కోసం అవ్వచ్చు, లేకపోతే రాజధాని కోసం అవ్వచ్చు, లేకపోతే రాష్ట్రంలో వచ్చే పెట్టుబడుల కోసం అవ్వచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఈరోజు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ కూడా ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వంది. ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా నేను ఇంకొకసారి విన్నవించేది ఏంటంటే, ఆల్రెడీ సుపరిపాలనకి తొలిగడుగు గడప గడపకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమం సూపర్ సక్సెస్ అయింది. ప్రజలకు మనం చెప్పాల్సింది చెప్పినాం. ఈరోజు అన్నదాత సుఖీభవ ఇంప్లిమెంట్ చేశాం, ఉచిత బస్సు ప్రయాణం ఇంప్లిమెంట్ చేశాం. ఈ రెండు పథకాల గురించి కూడా ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ నాయకుడు బయటకు వచ్చి ప్రజలకు మనం చేసిన సంక్షేమాన్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత, వాళ్ళు చెప్పి వివరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ చేసే ఫేక్ ప్రాపగాండాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు చేస్తున్న దుర్మార్గాల గురించి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు బయటకు వచ్చి సూపర్ 6 గురించి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి గురించి బయట చెప్పాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you so much.